వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మనము శివానందలహరి నేడు 13, 14, 15 శ్లోకాలు అర్థసహితంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం. మదన్యః కో దీనస్తవ కృపణరక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. ఓం నమః శివాయ. మహాదేవ, ముల్లోకములందును దీనరక్షాపరుడవు నీవు ఒక్కడివే గలవు. నేనును సంసార తాపములను సహింపలేక దీనుడనై నీవే దిక్కుగా నీ పాలపడి ఉన్నాను. నాలాంటి దీనులు ఇంకెందును కానరారు. కనుక దయచూపి ఆత్మజ్ఞానమొసంగి ఈ దీనుని సంసార తాపముల నుండి రక్షింపుము. గృహస్థాశ్రమ ధర్మాన్ని సరిగా అర్థం చేసుకోలేక, సంసారం అంటే అర్థమే తెలియక గృహస్థాశ్రమాన్ని సంసారాన్ని కూడా తమ సాధనకు తమ ఆధ్యాత్మిక చింతనకు అడ్డుపడేవిగా అపార్థం చేసుకుని తిట్టుకుంటూ దైనందిన జీవితాన్ని గడుపుతూ ఉండేవారు కొందరుంటారు. సంసారాన్ని చేసి చేసి శాశ్వతానందాన్ని ఇచ్చే సుఖం లభించదని తెలుసుకుని సంసారాన్ని నిస్సారంగా భావించేవారు కొందరుంటారు. భగవదారాధనకు ఆధ్యాత్మిక చింతనకు దూరం చేసిన సంసార సుఖంలో పడి ఇంతవరకు తాము గ్రుడ్డివారిగా బ్రతికామనే భావన కూడా కలుగుతూ ఉంటుంది. తపన చెంది ఆలోచించినప్పుడు దీనజన బాంధవుడైన పరమేశ్వరుడు ముందు గుర్తుకు వస్తాడు. దీనులను రక్షించే స్వభావం ఒక్క భగవంతునికి తప్ప ఇతరులకుండదు. ఆయన రక్షణకు దీనత్వమే అర్హత గాని మిగిలినవి ఏవీ కావు. ముజ్జగాలల్లోనూ ముక్కంటిని మించిన ముక్తి ప్రదాత, ఆదిదేవుని మించిన ఆత్మజ్ఞాన ప్రదాత మరి ఒకరు లేరు అని ఈ శ్లోకమునందు ఆదిశంకరాచార్యుల వారు నొక్కి వక్కాణించారమ్మ. అది అంటే గృహస్థాశ్రమ ధర్మాన్ని ఏదో భగవదారాధనకు అడ్డుపడుతోంది అని అనుకుని భావిస్తూ, ఆహా ఇట్లా కాకుండా హాయిగా సాధు సన్యాసులు వాళ్ళు హాయిగా ఏ బాదరబందీలు లేవు, హాయిగా వాళ్ళు బాగా ఆధ్యాత్మిక చింతన ఆరాధన చేసుకోవచ్చు అని అనుకోవటం చాలా పొరపాటమ్మ. ఎప్పుడూ చెప్పుకునేదే, తనువు సంసారమందుంచి మదిని భగవంతుని ఎందుంచిన వారు ధన్యజీవులు అని సద్గురువు యొక్క వాక్యం మనం సదా జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండాలి. గృహస్థాశ్రమం నుంచే పునీతులైనటువంటి ఎందరో యోగి పుంగవుల చరిత్రలు మనం చదువుకున్నాం. ఏకనాథ్ మహారాజ్ వారు గృహస్థాశ్రమం నుంచే ఆయన ముక్తి చెందారు. ఏ తుకారాం గృహస్థాశ్రమం నుంచే ముక్తి చెందారు. అట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఎందరో మహానుభావులు ఉన్నారమ్మా. అట్లాగే అందుకని ఎప్పుడూ కూడా ఇప్పుడు సన్యాసాశ్రమం స్వీకరించిన వారంతా కూడా భగవంతుడికి దగ్గర అని అనుకుంటే పొరపాటు. అక్కడ స్వచ్ఛత చాలా ప్రధానం. దీనిలో ఉన్నవాళ్ళు దానిలో గాను, దానిలో ఉన్నవాళ్ళు దీనిలో గాను కూడా ఆలోచించకుండా మనసు అనేది స్వచ్ఛంగా పెట్టుకుని, ముఖ్యంగా ఇక్కడ చెప్పారు ఏమిటి అంటే దీనత్వం అనేదే అర్హత భగవంతుడి దగ్గర అని.
అయితే సంసార తాపత్రయాలలో మునిగిపోయి ఇహ ఇదే పరమార్థం అని చెప్పి అనుకునే వాళ్ళకి భగవంతుడి వైపు దృష్టి మళ్ళదు. ఒక వైరాగ్యం, ఒక విరక్తి, సుఖాల నుంచి కూడా వైరాగ్యం వస్తుంది. మనం ఆలోచిస్తే బుద్ధ భగవానుడు అంతే కదా, సుఖాల నుంచి కూడా ఒక సంతృప్తి, ఒక వైరాగ్యం, ఒక వయసుకు తగినటువంటి ఆలోచన కనీసం ఉండాలి. అట్లా అని ఎప్పుడో 60 ఏళ్ల తర్వాత మనం దైవారాధన చేద్దాంలే రిటైర్ అయ్యాక అని ఈ లోపున చేసేవాళ్ళు వాళ్ళేదో ఎందుకు పనికిమాలిన వాళ్ళు అన్నట్లు అట్లాంటి భావనలు మాత్రం సమాజంలో ఉండటం చాలా ఆలోచించాల్సినటువంటి విషయం అమ్మ. ఎప్పుడు కూడా మనం శ్వాస తీసుకోవటం, మనంతట మనం శ్వాస తీసుకోవటం అంటే మనం ఈ భూమిపై పడింది లగాయతూ కూడా అనన్య చింతన అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా అవసరం. దానికి ఇప్పుడు మనము సమయాభావాల్ని చూసే మనం భగవంతుణ్ణి కోరికలు అడుగుతున్నామా? వయసుల్ని చూసే మనం భగవంతుణ్ణి కోరికలు అడుగుతున్నామా? ప్రతి దశలోనూ కూడా భగవంతుణ్ణి మనం అడుగుతూనే ఉంటాంగా. మనం చేస్తున్న మాట దేవుడు ఎరుగు చేసే మాట. ముందర అడగటం అయితే అడిగేస్తూ ఉంటాం కదా అమ్మ. మరి ప్రతి నిమిషం నీకు ఈ యొక్క మానవ జీవితంలో ఎన్నెన్నో అవసరాలు, దైనందిన జీవితంలో ఎన్నో ఇవి ఉంటూ ఉంటాయి, కష్ట సుఖాలు కానీ ఏవైనా. అట్లా ఉంటున్నప్పుడు మరి ప్రతి క్షణం తే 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 అని చెప్పి ఇట్లా అనుకుంటూ ఉంటే మరి దానికి వయోపరిమితి ఎట్లా ఆలోచిస్తున్నావు? అందుకని ఏమిటి అంటే ఒక వయస్సు వచ్చాకే భగవదారాధన అనుకోవటం, ఒక ఆశ్రమం అంటే గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం, వానప్రస్థాశ్రమం, ఒక ఆశ్రమంలోనే ఒక సాధన చేయగలం, ఇంకా ఏ ఆశ్రమంలోనూ చేయలేము అని అనుకోవటం కూడా పొరపాటు. ఏ ఆశ్రమ ధర్మం ఆ ధర్మాన్ని మనం అనుసరిస్తూ ఒక దీనత్వమే అర్హత కానీ మిగతా అర్హత ఏదీ కాదు భగవంతుడి దగ్గర అని చెప్పి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పారు. అందుకని ఆధ్యాత్మిక చింతనకు దూరం కాకుండా సన్యాసాశ్రమం అటుంచండి, మిగతావి చెప్తున్నా. ఆధ్యాత్మిక చింతనకు దూరం కాకుండా ప్రతి క్షణము కూడా భగవంతుణ్ణి చింతన చేసుకుంటూ చేతనైనవి ఆరాధనలు అవి చేసుకుంటూ ఉండి ఇటు లౌకిక జీవన విధి విధానంలో ఏమాత్రం లోటుపాటులు తెచ్చుకోకుండా సాధ్యమైనంత సత్వగుణాన్ని పెంపొందించుకుంటూ ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ పెద్దవాళ్ల ఆశీస్సులు కూడా సదా పొందుతూ ఉండాలి.
ఎందుకని అంటే పెద్దలని జ్ఞానులని సేవించమని చెప్పి కృష్ణ పరమాత్మే చెప్పారు కదా అమ్మ. మనకంటే వయసులో పెద్దవాళ్ల ఆశీస్సులు, మహనీయుల ఆశీస్సులైతే మనకంటే చిన్నవాళ్ళైనా పర్వాలా. అట్టి వాళ్ళ ఆశీస్సులు పొందితే మనకి కొన్ని కర్మలు అక్కడ నివారించబడతాయి. ఒక దానము, ధర్మము, ఇట్లా పెద్దవాళ్ళని గౌరవించడం, తర్వాత మంచి నడవడి, సాంగత్యం కూడా, సత్సాంగత్యం, గురుభక్తి, ఇటువంటివన్నీ కూడా ఎన్నెన్నో కర్మలను, దుష్కర్మలను నశింపచేసేటువంటి విధానాలను కూడా భగవంతుడు మనతో పాటు పంపించాడు. ఈ సమాధానం మనం కొన్ని చోట్ల చెప్పవచ్చు. ఏమిటి అంటే, నుదిటి వ్రాత ఎటు రాసి పంపించినప్పుడు ఆ ప్రకారమే జరుగుతుంది అన్నప్పుడు ఇంకెందుకు ఇవన్నీ, ఎటు జరిగేది జరగకపోదు, మరి ఎందుకు చేస్తున్నాం ఇవన్నీ అని వితండవాదనలు చేసే వాళ్ళకి నుదిటి వ్రాత మంచి చెడు ఏదన్నా వ్రాసి పంపిస్తాడు భగవంతుడు, కరెక్టే. అయితే మంచి మరింత పెంపొందడానికి, చెడు క్షీణించి అది కూడా మనకి మంచిగా పరిణమించడానికి, తర్వాత ఏదైనా తాపత్రయాలు, త్రివిధ తాపాల గురించి చెప్పుకుంటూ ఉంటాం. అనుకోని ఆపదలు ఏవైనా వాటిల్లే ఇది మన రాతలో ఉంటే ఈ మంచి పనుల వల్ల ఆ ఆపదలు కూడా మనకి దూరం అవుతాయి. పెద్ద తుఫాను లాంటి ఆపద మన జీవితంలో ఉంటే చిన్నపాటి గాలి తుంపరగా పోయేటువంటి అవకాశం ఎప్పుడొస్తుంది? ఇలా భగవద్ ఆరాధన వలన, గురు సేవనం వలన, సత్సాంగత్యం వలన ఇందాక చెప్పుకున్నట్లుగా అట్లా వస్తూ ఉంటుంది. కాబట్టి ఏ దీనిలో ఉన్నా ఇవన్నీ కూడా అనుసరించటం చాలా మన విధి విధాయకంగా తీసుకోవాలి. దానికి వయోపరిమితులు లేదు. అట్లా చేసే వాళ్ళందరూ ఏదో వాళ్ళకి ఏ కష్టాలు రావా, అట్లా చేసే వాళ్ళకి మరి కష్టాలు వచ్చాయే అని వితండవాదనలు చేయకుండా, కష్టాలు కొంతమందికి ఎంత ఆరాధనలలో ఉన్నా కష్టాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి అది చివరి జన్మ కావచ్చు. లేదు అనంటే వాళ్ళని భగవంతుడు సానపెట్టి లోకంలో ఇంకా హితాన్ని వాళ్ళ ద్వారా పెంపొందించడానికని చెప్పి కూడా అట్లా చేయొచ్చు. కాబట్టి కర్మసూత్రాలని గురించి మనం అక్కర్లేనటువంటి వాద వివాదాలు చేయకూడదు అని కూడా మనం తెలుసుకోవాలి. ఏమ్మా, తదుపరి శ్లోకానికి వెళదామా?
ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యాః శివమదపరాధాశ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణిః. ఓం నమః శివాయ. ఓ పరమేశ్వర, నీవు దీన బంధుడవు, నేను దీనుడను. ఇంకా మనకు బాంధవ్యం గలదని వేరుగా చెప్పనక్కరలేదు కదా అది. కనుక నా తప్పులన్నీయూ మన్నించి తప్పక నన్ను నీవే దయతో రక్షింపవలసి ఉన్నది. మరి ఇదియే కదా బంధువుల పద్ధతి. కష్టాలలో ఉన్న వారిని ఆదుకోవడానికి ఒక్కొక్కప్పుడు తన మన పర అనే భేదాలను చూడటం కూడా లోక సామాన్యం. ముందు తనకు తనకు సంబంధించిన వారు, ఆ తరువాతనే ఇతరులు అనే లోక సామాన్య వ్యవహారాన్ని కూడా గుర్తు తెచ్చుకుని ఆదిశంకరుల వారు ఈ శ్లోకంలో తనకు పరమాత్మకు గల చుట్టరికాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రార్థించినారు. శివుడు దీనజన బాంధవుడు. భక్తుడైన వాడు దీనాతి దీన స్థితిలో ఉన్నప్పుడు ముందుగా ఆ దైవానికి ఆ భక్తుని కాపాడవలసినటువంటి బాధ్యత ఉంటుంది కదా. కాబట్టి తెలియక కొన్ని పొరపాట్లు చేసినా అయిన వారిని కాపాడటం లోక సహజం. దగ్గరగా ఉన్న దీన భక్తులను వదిలి దూరంగా ఉన్న వారినెవరో ఉద్ధరించడం కూడా అంత సమంజసం కాదు కదా అనే తర్కంతో శంకరులు ఈ శ్లోకములో శివుని ప్రార్థించినారు అని. అంటే ఎలా పోలుస్తున్నారు? దీన బంధుడవు, నేను దీనుడను. అది దీనులకి బంధువు కదా ఆయన, దీనజనులందరికీ కూడా అతి దగ్గరైన వాడు అంటే బంధువు ఎవరు? ఆ పరమాత్ముడు. నేను దీనుడను కాబట్టి మన ఇద్దరి మధ్య ఎటు బాంధవ్యం చెప్పకనే చెప్తోంది. అన్నప్పుడు నా తప్పులన్నీ మన్నించి తప్పక నన్ను నీవే దయతో రక్షింపవలసి ఉన్నటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే నువ్వు బంధువు కదా నాకు అది. అందుకని కష్టాల్లో ఉన్నవారిని సహజంగా ఆలోచిస్తే ఇక్కడ ఆదిశంకరుల వారు కూడా కొన్ని లోక సహజమైనటువంటి పద్ధతి రీత్యా ఆ యొక్క భగవంతుడికి భక్తుడికి మధ్య ఉన్నటువంటి బాంధవ్యం చెప్పారని చెప్పారు కదా. అయితే కష్టాలలో ఉన్నవారిని ఆదుకోవటానికి ఒకప్పుడు తన మన పర అనే భేదాలను చూస్తూ ఉంటారుట.
అది సామాన్యం, అంటే సహజంగా ఏదైనా ఎవరన్నా ఉంటే ముందు మన వాళ్ళకు పెట్టుకుని, ముందు మన వాళ్ళ కష్టంలో ఆదుకుని తర్వాత ఇతరులను చూద్దాంలే అని అనుకోవటం లోక సహజం కదా. అట్లాగే మరి భక్తుడైన వాడు దీనాతి దీన స్థితిలో ఉన్నప్పుడు మరి ముందుగా ఎవరిని కాపాడాలి? ఈ దగ్గరలో ఇట్లా వేడుకుంటున్నటువంటి భక్తుణ్ణి కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే దగ్గర వాడిని కాబట్టి. నీకు దగ్గర వాడిని అంటే ఏమిటి? అంత భక్తి ప్రపత్తులతో నిన్ను ఆరాధిస్తున్నప్పుడు అసలు నన్ను వదిలిపెట్టి ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళను వెళ్ళి కాపాడుతా అంటావేమిటి? ముందు నన్ను ఉద్ధరించరా నాయనా అని చెప్పి. కాబట్టి తెలియక కొన్ని పొరపాట్లు చేసినా అయిన వారిని కాపాడటం లోక సహజం. అందువలన నాలో ఉన్నటువంటి తప్పులని దోషాలని దయచేసి నేను దీనాతి దీనావస్థలో ఉన్నప్పుడు ఎంచకు నాయనా, ఎంచకుండా తెలియక చేసిన పొరపాట్లను మన్నించి ముందర అయిన వాళ్ళని కాపాడుకోవలసిన బాధ్యత ఆ యొక్క బంధువుకి ఉంటుంది. కాబట్టి కొన్ని పొరపాట్లు చేసినప్పటికీ కూడా నన్ను కాపాడు. ఎక్కడో ఉన్న వారినెవరో ఉద్ధరించటం, నన్ను వదిలిపెట్టి అక్కడెక్కడికో వెళ్ళి ఉద్ధరించడం అంత సమంజసం కాదు కదా అనేటువంటి తర్కంతో ఆదిశంకరులు ఈ శ్లోకంలో శివుని ఈ రీతిగా ప్రార్థన చేశారు అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఓం నమః శివాయ. ఈ నారాయణీయం పరంగా ఇట్లా అనటం అలవాటైపోయింది. సరే, తదుపరి శ్లోకం చెప్పుకుందామా? ఉపేక్షా నో చేత్ కిం న హరసి భవధ్యాన విముఖాం దురాశా భూయిష్టాం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తద్వైధాత్రం నన ఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖముఖేనైవ లులితం. ఓం నమః శివాయ. సాంబశివ, దుష్టమైన ఆలోచనలతో నిన్ను ధ్యానించుట యందు కూడా ఆసక్తిని కలుగునట్లు చేయుటకు సూచకముగా నా నుదుట బ్రహ్మ రాసిన వ్రాతను ఉపేక్షింపక తుడిచివేయుము. నా చేతగాదని తప్పించుకొనుటకు వీలు లేదు. ఆ బ్రహ్మదేవుని ఐదవ తలను నీ కొనగోటితోనే త్రుంచితివి గదా. వారి వారి పుణ్య పాప కృత్యాలను అనుసరించి అనుభవించవలసిన కర్మఫలాలను ఆయా జీవుల నొసటి మీద బ్రహ్మ వ్రాస్తాడని, దానినే బ్రహ్మలిఖితం అంటారని ఇది ఇందాకే మనం చెప్పుకున్నాం కదా అమ్మా ఈ అంశం.
దానికి తిరుగులేక ఎంతటి వాడైనా అనుభవించి తీరవలసినదేనని అంటారు. ప్రారబ్ధం భోగతో నశ్యేత్, ప్రారబ్ధాన్ని అనుభవిస్తేనే తీరుతుంది. విధిరేవ గరీయసి, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. కానీ నిదానించి ఆలోచిస్తే ఈ బ్రహ్మలిఖితం ఉల్లంఘింపబడినటువంటి సందర్భాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అది ఎప్పుడు తెలుస్తుంది? మార్కండేయుడి విషయంలో కదా. మార్కండేయ కథ రీత్యా ఆ యొక్క విధిలిఖితం తప్పించడం. అట్లాగే అక్కడ సమర్థ రామదాస విజయంలో మధుకర్ అనేటువంటి పిల్లవాడికి కూడా మళ్ళీ పునః ఆయుర్దాయాన్ని ప్రసాదించటం. ఇక్కడ గురు చరిత్రలో కూడా అనేక కథలు మనం ఆయుర్దాయం అయిపోయినాక కూడా మరలా వాళ్ళని పునర్జీవితుల్ని చేసి ఆ ఇల్లాండ్రకు సౌభాగ్యాన్ని ప్రసాదించినటువంటి అంశాలు మగవాళ్ళనే కాదు ఎవరికైనా భక్తులకి కూడా అలా జరుగుతూనే ఉంటుంది. అది ఎక్కడున్నాం? బ్రహ్మలిఖితం కూడా ఉల్లంఘింపబడినటువంటి సందర్భాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. బ్రహ్మ వ్రాత భగవద్భక్తులు కాని వారి విషయంలోనే గాని భగవద్భక్తుల విషయంలో వర్తించదేమో అని అనిపించేటువంటి సందర్భాలు ఉన్నాయి. అది ఇందాక చెప్పుకోలే మనం, ఆ నుదుట రాసినటువంటి వ్రాత ప్రకారమే జరుగుతుంది అని కూర్చోకూడదు. దాన్ని కూడా ఉపసంహరించేటువంటి శక్తి ఆ పరమాత్ముడికి ఉంటుంది. ఆ పరమాత్ముడి శక్తి మనకు అనుభవం అవటానికి మనం ఆచరించవలసినటువంటి విధి విధానాలు మనకి ఎవరు నేర్పిస్తారు? ఎవరి పయనంలో ఉంటే మనం నేర్చుకోగలుగుతాం అంటే సద్గురువు పయనంలో. సద్గురుని సేవ చాలు పోని. ఆ సద్గురుని సేవ చేస్తే ఆయన త్రిమూర్తి స్వరూపుడు కాబట్టి ఆ యొక్క పరమాత్మ ద్వారా మనకి బ్రహ్మలిఖితం కూడా ఏదైనా చెడుగా ఉంటే అది కూడా తారుమారయ్యేటువంటి అవకాశం ఉంటుంది అని మనందరికీ తెలిసే ఎన్నెన్నో పారాయణలు చేస్తూ ఉన్నాం కదా అమ్మా. అది ఉండు ఇక్కడ ఇక్కడ చూడండి, మార్కండేయుడిది చెప్పారు. ఇక్కడ మార్కండేయునికి బ్రహ్మలిఖితం ప్రకారం 16 ఏండ్ల ఆయుర్దాయం. కానీ శివుని కరుణ వలన చిరంజీవి అయ్యాడు కదా. సత్యవంతుడు సతీ సావిత్రి పాతివ్రత్య మహిమ వలన చనిపోయి కూడా ప్రాణాలను తిరిగి తెచ్చుకుని బ్రతికాడు కదా. ఈ శివానందలహరి స్తోత్రాన్ని రచించిన ఆదిశంకరులు కూడా బ్రహ్మలిఖితం ప్రకారం 8 ఏండ్ల ఆయుర్దాయమైన సన్యసించి 8 ఏండ్లు వ్యాసుల వారి కరుణ వలన మరో 16 సంవత్సరాలు పొంది మొత్తం 32 సంవత్సరాలు.
8 16. ఆహా, 16 16 సరే. మొత్తం 32 సంవత్సరాలు బ్రతికారు కదా. ఈ విధమైనటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి శంకరులు శివుని కరుణ ఉండాలే గాని బ్రహ్మలిఖితం ఏం చేస్తుంది అనేటువంటి ధీమాగా ఈ శ్లోకంలో చెప్పారు అని. ఏమ్మా, బ్రహ్మ యొక్క ఐదవ తలనే అవలీలగా గోటితో త్రుంచినటువంటి ఆ పరమశివునికి బ్రహ్మవ్రాతను చేర్పడం ఏమంత కష్టం అని. అయితే ఆయన అంతటి ఆదరణ జీవుల ఎడ చూపాలి అంటే తదనుగుణంగానే జీవుల వర్తన కూడా ఉండాలి అని మనం చెప్పుకోవచ్చు కదా. తదుపరి రేపు కొనసాగించుకుందామా? 3 శ్లోకాలు చెప్పుకున్నాం కదా. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ అరుణా.